ముఖ్యమంత్రి తొలి రాజకీయం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడం అధికారంలోకి వచ్చిన పార్టీ బాధ్యత ఇచ్చిన హామీలను అమలు చేయించే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మా మీద ఇక రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే గ్యారంటీలు అమలుగాక కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోతుందని చెప్పి ఆయన ఆపల గొప్పలు ముక్త ఉన్నాడు దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తూ మళ్ళీ ప్రజలను మరోసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు ఆయన చరిత్ర అందరికీ తెలుసు గతంలో కొడంగల్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా సవాలు చేసి ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత మాట తప్పినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాటే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను అమలు చేస్తూ తొలి సంతకం పెడతామని మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు పదమూడు హామీల మీద మొదటి అసెంబ్లీలోనే చట్ట బద్దత తెస్తాము దాన్ని చట్ట రూపంలో గ్యారంటీని ప్రజలకు ఇస్తామని చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం That's very nice